ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలండి. క్రీస్తు యేసు ప్రభు ఈ నూతన సంవత్సరాన్ని మనకి ఓ చక్కని కానుకగా ఇచ్చారు. కారణం ఏమిటంటే, మన పిల్లలు పుట్టినప్పుడు పూర్వీకులు పలాని గాలి వర్షం వచ్చినప్పుడు మా పెద్దోడు పుట్టాడు, పలాని అమావాస్య రోజు నాడు మా అమ్మాయి పుట్టింది మాట్లాడతారు. కానీ క్రీస్తు ప్రభు ఈ తారీఖు అనేది ఇచ్చిన కారణం ఏంటంటే, మన పిల్లలకు ఎన్ని సంవత్సరాల వయసు వచ్చిందో తెలీదు. గాలి వర్షాలు గుర్తుపెట్టుకుంటే, అమావాస్యలు గుర్తుపెట్టుకుంటే, అమావాస్యలు పౌర్ణమాలు వస్తుంటాయి పోతుంటాయి. ఆదివారం నుండి శనివారం వరకు రోజులు కూడా మారుతుంటాయి. అవే అవే మరలా మరలా వస్తూ ఉంటాయి. పిల్లలకు వయసు ఎంతో తెలియదు, అబ్బాయి పెళ్ళి ఎప్పుడైందో తెలియదు, అమ్మమ్మ ఎప్పుడు చనిపోయిందో తెలియదు, మనం ఫ్యాక్టరీ ఎప్పుడు కొన్నామో తెలియదు, పొలం దస్తావేజులు ఏ తారీఖులు రాయించుకోవడానికి తారీఖు లేదు. క్రీస్తు లోకానికి రాకపోతే ఈ తారీఖు అనే వ్యవస్థ లేనప్పుడు మనం ఏమీ చేయలేము. సృష్టికి ఓ ప్రత్యేకత అంటూ లేదు, ఇక నిరీక్షణ లేదు. ఈ రోజున ఫలానా ఊరు పెళ్లికి వెళ్ళాలంటే శుభలేఖలో ఫలానా తారీఖు నేస్తారు. పై బుధవారం అని చెప్పి వెళ్ళిపోతే ఆ పై బుధవారం అనేది ఏ తారీఖు మనకు తెలియదు. పొరపాటును మర్చిపోతే ఏ బుధవారం తెలియక పెళ్లికి వెళ్ళలేము. ప్రియులారా, యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు క్రీస్తు శకంగాను క్రీస్తు పూర్వంగాను విడదీసినప్పుడు ఈ తారీఖు వ్యవస్థ ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పటి నుండి మనకి ఈ రోజున ఏ కార్యక్రమం చేయాలన్నా తారీఖు ఆధారమైంది, ఉపయోగపడింది. మన పిల్లలు పుడితే మా అబ్బాయికి పన్నెండు సంవత్సరాలు, మా అమ్మాయికి పదిహేను సంవత్సరాలు, లేకపోతే మా పెళ్ళి ఇరవై సంవత్సరాలు అయింది, లేకపోతే మా అబ్బాయికి ఉద్యోగం వచ్చి పదేళ్ళు అయింది, ఇలాగా మాట్లాడుకోవడానికి తారీఖు అనే వ్యవస్థ చాలా ఉపయోగమైంది. ఏమండి, ఈ తారీఖు వ్యవస్థని సిద్ధపరచడానికి మన పూర్వీకులు పెద్దలు ఏం చేశారంటే, జూలియస్ సీజర్ అనేటువంటి ఒక ప్రముఖ ప్రపంచ గొప్ప వ్యక్తిని ఎన్నుకున్నారు. అలెగ్జాండర్ అని చెప్పి మనం అనుకుంటాం కదా, the great Alexander, ఆయన కూడా తీసుకున్నారు. యేసు ప్రభువుని కూడా తీసుకున్నారు. ఈ ముగ్గురులో ఎవరి పేరు మీద శకము ఆరంభమైందని మనం పెట్టాలి అని ఆలోచన చేసినప్పుడు జూలియస్ సీజర్ గారిని తీసుకుంటే, ఎన్నో ఆయన రాజు కాబట్టి ఎన్నో హత్యలు చేసి ప్రాణాలు తీసి ఎన్నో రకరకాల మరణ మృదంగాలు ఏర్పాటు చేసి రాజయ్యాడు, ఏలుబడి చేశాడు.
ఇలాగా హింసాత్మకంగా జీవించిన వాళ్ళు శకానికి పూర్వానికి మధ్యవర్తిగా తీసుకోవడానికి వీల్లేదని మానేశారు. The great అలెగ్జాండర్ని కూడా తీసుకుంటే చిన్న వయసులోనే మంచి ప్రపంచ పరిపాలకుడయ్యాడు. కానీ ఆయన కూడా హింసాత్మకంగానే ప్రపంచాన్ని ఏలుబడి చేశాడు. ఈయన గురించి అయితే బైబిల్లో నేల మీద కాలు కూడా మోపకుండా పరుగులెత్తే మేకపోతని రాయబడి ఉంది ఆయన గురించి. ఈయన కూడా ఆ పండితులు తీసుకోలేకపోయారు. యేసు ప్రభువును కూడా తీసుకున్నారు. ఆయన కూడా తీసుకుంటే ఈయన ఎక్కడా హింసను ప్రోత్సహించలేదు, కానీ అహింసను ప్రోత్సహించారు. ప్రేమ అనేటువంటి ఒక ఆయుధం చేత పరలోకాన్ని భూమి మీదే సంపాదించాలి, స్థాపించాలి అన్నట్టుగా ఆయన ప్రబోధలు చేశారు. రోగులను బాగు చేసినట్లుగా, వ్యాధిగ్రస్తుల్ని, దురాత్మలు పట్టిన వారిని విడుదల కలిగించినట్లుగా, చనిపోయిన వారిని సైతం లేపగలిగేటువంటి శక్తి కలిగి లేపినట్లుగా సాక్ష్యాలు ఆధారాలు భూమి మీద ఈనాటికి మన మధ్య ఉన్నాయి. ఈయన తీసుకుని ఆరంభానికి పూర్వానికి మధ్యలో పెట్టి క్రీస్తు అనే పేరు పెట్టి క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అనే దాన్ని మనకు వివరంగా విడదీసి ఉంచారు. ఈ రోజున మనం ప్రతి సందర్భానికి కూడా కాలాన్ని ఎలా కొలుస్తున్నామో గంటల్లో, రోజుల్లో, అలాగే తారీఖును కూడా సంవత్సరాల్లో, రోజుల్లో, గంటలు అన్నిటికీ కొలవడానికి కొలమానమైంది క్రీస్తే సర్వసృష్టికి ఆధారమయ్యాడు. అందుకే ఈ నూతన సంవత్సరం దేవుడిలా ఇచ్చాడంటే మనం ధన్యులం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.